బొప్ప. మీరు హైదరాబాద్లో ఒక 6 నెలలు, యూఎస్లో ఒక 6 నెలలు ఉంటారు. మీ గురించి కొందరు దేవతలాగా పూజిస్తున్నారు. వాళ్ళ గురించి నాకు వచ్చిన కామెంట్స్లలో ఒక ఇద్దరు ముగ్గురు నీ గురించి చాలా పాజిటివ్గా మాట్లాడారు కళ్యాణ్. ఎందుకంటే ఒక మాట, మీరు ప్రమోటింగ్ చేస్తారు, అమాయత్ కానీ అన్ని బ్రాండ్లు మీరు కొలాబరేషన్ చేస్తారు, అది అందరికీ తెలిసిందే. కానీ మీరు అది sunscreen, night cream, night lotion, body lotion ఇవన్నీ మీరు నిజంగా రాస్తారా? రాసే జనాలకి చెప్తుర్రా? అంటే ఇది రాయండి అన్వాంటెడ్ హెయిర్ పోతుంది, ఇది రాయండి ఫేస్ మీద డాట్ స్పాట్స్ పోతాయి, పింపుల్స్ పోతాయి, ఇవన్నీ చెప్తుర్రు కదా. ఇంకా చాలా మంది ఉన్నారు, పెద్ద గ్యాంగ్ అనమాట వీళ్ళంతా ప్రమోటింగ్ చేసేవాళ్ళు. పర్పుల్ యాప్లో ఉన్నాయన్నీ వీళ్ళే ప్రమోటింగ్ చేస్తారు. అబ్బాయి ఇవన్నీ మనకి తెలిసిందే. ఒకటి మీరు పూజించే వాళ్ళు, మేము ముగ్గురు గురించి మాట్లాడుతున్నారమ్మా. మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ వేస్తాను, అది కూడా చూడండి. నేను చాలా నెమ్మదిగా నా టోన్ ఎంత స్మూత్గా ఉందో అలానే మాట్లాడుతున్నాను కాబట్టి మీరు వినగలుగుతున్నారు. అదే నా టోన్ గట్టిగా లేపినాను అనుకోండి, మీరు మాట్లాడలేరు. ఒకరి గురించి మాట్లాడుతున్నామంటే వాళ్ళు ఉన్న పొజిషన్ బట్టి, వాళ్ళని మర్యాద ఇచ్చే బట్టే మాట్లాడతాం. చిల్లరగా వీడియోలు చేస్తారు గురించి నేను చాలా ఉన్నాయి మంచి ఛానల్, అవి కూడా చూసుకోండి. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, వీళ్ళు ఒక్కటే ఈ క్రీమ్స్ మీద ఈ ప్రొడక్ట్స్ మీదనే ఎక్కువ ప్రమోషన్ చేస్తూ ఉంటారు అని అయితే చెప్తున్నారు. ఇవాళ కూడా ఒకటి ప్రమోటింగ్ ఒక లాగ్లో పెట్టారు. కానీ మీరు అంతకుముందు వీడియోస్లో ఎవరికీ కామెంట్స్ ఇవ్వలేదు. నాకు వచ్చిన చాలా కామెంట్స్లలో మీ గురించి నెగిటివ్గా తప్ప ఒక 2-3 వచ్చాయనుకుంటే పాజిటివ్గా, మిగతా అంత నెగిటివ్గా ఎందుకు పెడుతున్నారు? మీ దగ్గరకు వచ్చి పెట్టిన కామెంట్స్ అన్నీ నా దగ్గరకు వచ్చి పెడుతున్నారు. అంటే వీళ్ళు ఇలానే ఉంటారు, స్వాతి ఫ్యామిలీ కానీ వీళ్ళంతా ఈ ప్రమోటింగ్ మీదే ఉంటారు, వేరే పనే ఉండదు వీళ్ళకి, దాని మీదే ఉంటారు. ఎన్ని డబ్బులున్నా సరే అలాంటి ప్రొడక్ట్స్ వీళ్ళు వాడుతున్నారా వాడట్లేదా అనేది నా డౌట్. నాకు అదే ఒకటి రెండా రోజుకొకటి రోజుకొకటి ప్రమోటింగ్ చేస్తుంటే అవి మీరు నిజంగా యూజ్ చేస్తున్నారా కళ్యాణి గోప గారు? అంటే నిజంగా అడుగుతున్నాను, నాకు అది డౌట్. అన్ని వాడినా సరే మన ఫేస్ మీద మచ్చలు, అన్వాంటెడ్ హెయిర్ అన్నీ అలానే ఉన్నాయి కదా, ఇంకేం చేంజ్ అయ్యింది? ఒక్కటే డైలాగ్ వాడతాను నేను, పుట్టుకతో వచ్చింది పోయేదాకా పోదంట. అవి మీరు ఎన్ని చేయించుకున్నా సరే అలానే ఉంటుంది. ఇప్పుడు హీరోయిన్స్ వీళ్ళు హీరోస్ కానీ వాళ్ళు తినే ఫుడ్, వాళ్ళు వాడే క్రీమ్స్ విలువ మన ఒక నెల జీతం లాగా ఉంటుంది. అంతే కదా మరి. అంత బ్రాండెడ్ అన్ని చూసుకుంటేనే కానీ వాళ్ళు అంత అందంగా కనబడకుండా ఉండరు. మనం 5, 10,000, 1000 రూపాయలకి 100, 200 వాడే క్రీమ్లన్నీ వాడేసి జనం మీద వదిలేసి వాడండి ఇది బాగుంటుంది, ఈ ఫేస్ మీద మచ్చలు పోతాయి బాగుంటారు ఇవి చెప్తే జనాలు నిజంగా జనాలు మనం పిచ్చోళ్ళం. వాళ్ళు ఏది ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఏది చెప్తే అది నమ్మేస్తారు గుడ్డిగా. డ్రెస్సులు అంటే సరే బాగుంటాయి, అవి కూడా మీకు ఈ మధ్య బాగాలేదు. అక్కడ చూపించేది ఒకటి, బయటకు వచ్చినాక ఒకటి. మీరు అసలు కళ్యాణి బాబా గారు నాకు అదర్థం, మీకున్న 7 lakhs 6 lakhs followers ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీ ఇంతమంది మిమ్మల్ని నా దగ్గర వచ్చిన ఒక 70% కామెంట్స్ మీ గురించే ఉన్నాయి. ఈమె అదే పనిలో ఉంటుందంటే చక్కగా చదువుకున్నారు, జాబ్ చేస్తున్నారు, ఇవన్నీ మానేసి చక్కగా యూఎస్ రావడానికి ఏం చేయాలి, ఏ చదువు చదివితే బాగుంటుంది, ఎలా చదివిస్తే జనాలు ఉపయోగపడుతుంది, రేపు ఫ్యూచర్ బాగుంటుంది, ఇలా చెప్పండి. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ బాగా చదువుకున్నారు, ఇలాంటి మీద చెప్తే జనాలకి మంచిగా ఆలోచన వస్తుంది. ఇది చదివితే బాగుంటుందేమో, ఇది చేస్తే ఇలా ఉంటారేమో, మనం అక్కడికి వెళ్తామో, ఇలాంటి అభిప్రాయాలు వస్తాయి. ఇవన్నీ ఫేక్ ప్రొడక్ట్స్ వాడితే దాని మీద డబ్బులు వచ్చి ఇవాళ ఉంటే రేపు పోతాయి, ఎల్లుండికి ఉండవు కదా. ఒక రోజు వచ్చింది రేపటి రోజు కనపడకుండా ఉంటున్నాయి. జనాలకి యూస్ఫుల్ చెప్పండి. చదువుకున్న చదువు గురించి చెప్పండి, చక్కగా అర్థమవుతుంది. ఏం చేయాలని అంటే మీ దాంట్లో చాలా మంది ఇప్పుడు యూత్ పోరగాళ్ళు కానీ పోరీల్స్ కానీ ఉన్నారు, వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి ఉపయోగపడే ఉండండి. మీరు ఇలా ఉంటే బాగుంటుంది, ఇది చదివితే బాగుంటుంది అలా చెప్పకుండా ఈ క్రీమ్ వాడండి, ఈ క్రీమ్ వాడండి, అక్కడికి వెళ్ళండి, అన్వాంటెడ్ హెయిర్ పోతుంది, హెచ్కే పర్మనెంట్ మేకప్కి వెళ్ళండి, ఆడెళ్ళండి, ఇవన్నీ నేను మిమ్మల్ని నెగిటివ్ చేయడానికి కాదు కళ్యాణ్ బాబు గారు, ఇవి చెయ్యకండి అని చెప్తున్నాను. ఇలాంటి ప్రొడక్ట్స్ వాడకండి అని చెప్తున్నాను. మీరు ప్రమోట్ చేస్తున్నారు బాగుంది, రేపు వెళ్ళినా ఏమైనా వస్తే మీ మీదకి వస్తుంది కదా. ఈరోజు బాగుంది రేపటికి బాగోదు. ఇవాళ బాగే తిన్నగా తిన్నగా గారెలు చేదవుతుందంట. ఇవాళ రోజు మీరు బాగున్నారనుకోండి, రేపటి రోజు బాగుండకపోతే మిమ్మల్ని అంటారు. చిన్నదైనా సరే దేనివల్ల వచ్చినా సరే మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. నిజంగా నాకు వచ్చిన కామెంట్స్ అన్నీ ఒక స్క్రీన్ రికార్డ్ చేసి అన్నీ ఒక రోజు వదిలి పెడతాను మీ గురించి. అసలు ఎంత మంచిగా కామెంట్ చేస్తున్నారంటే జనాలు చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు అనమాట. ఇది మార్చుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. నెగిటివ్గా కాదు, ఎవరైనా నెగిటివ్ చేయాలనేది పాయింట్ ఆఫ్ వ్యూ అయితే నాకు అసలు లేదనమాట. సో ఇదనమాట ఇవాటి ముచ్చట.